Hi, hello, నమస్తే. This is Swapnika Valmiki. Welcome to Swapnika T V. A P రాజకీయాల్లో కొన్ని రోజులుగా రాజకీయ దుమారం రేపుతున్న పేరు కేశినేని నాని. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన కేశినేని నాని ఇటీవలే టీడీపీకి రాజీనామా చేశారు. అంతేకాదు, టీడీపీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేశారు. అలాగే విజయవాడలో కార్పొరేటర్గా ఉన్న కేశినేని నాని కూతురు శ్వేత కూడా రాజీనామా చేశారు. ఆ తర్వాత సీఎం జగన్తో భేటీ కావడం, త్వరలోనే వైసీపీలో చేరుతానని చెప్పడం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో చర్చకు దారితీస్తుంది. అసలు ఈ నేపథ్యంలో కేశినేని నాని అసలు ఎవరు? కేశినేని నానికి కేశినేని నాని తమ్ముడికి ఉన్న విభేదాలేంటి? కేశినేని ట్రావెల్స్ అంటే ఒకప్పుడు చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు. ఇప్పుడు ఆ ట్రావెల్స్ ఎందుకు మూసేశారు? ఇలాంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ నాయకులే దాదాపు అన్ని నియోజకవర్గాల్లో గెలిచారు. కానీ విజయవాడలో మాత్రం కేశినేని నానినే గెలిచాడు. దీన్ని బట్టి చెప్పొచ్చు కేశినేని నానికి విజయవాడలో ఉన్న క్రేజ్ ఏంటో చెప్పడానికి. తనకు అడ్డొస్తే సొంత పార్టీ నాయకులను కూడా నిలదీసే వ్యక్తి ఇతను. అందుకే విజయవాడ రాజకీయాల్లో ఇతని పేరు ఎప్పుడూ వినిపిస్తూనే ఉంటుంది. కేశినేని శ్రీనివాస్, ఈయనందరూ నాని అని పిలుస్తారు. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై రెండున విజయవాడలో జన్మించారు. ఈయన తండ్రి పేరు కేశినేని రామస్వామి, తల్లి పేరు ప్రసూనాంబ. ఈయన స్కూలింగ్, కాలేజ్ అంతా విజయవాడలోనే జరిగింది. కేశినేని నాని కుటుంబం చిన్నప్పటి నుంచి వ్యాపార కుటుంబం. కేశినేని ట్రావెల్స్ అన్ని సొంతంగా వంద బస్సులను అప్పట్లోనే పెట్టారు. ఈ ట్రావెల్స్ బిజినెస్ చేస్తూ ఉండేవాళ్ళు. అయితే ఈ ట్రావెల్స్ వ్యాపారం అంతా వాళ్ళ తాత నుంచే కొనసాగుతూ వచ్చింది. నానికి ఒక తమ్ముడు కూడా ఉన్నాడు. ఇతని పేరే కేశినేని శివనాథ్. అందరూ కేశినేని చిన్ని అని పిలుస్తారు. కేశినేని నానికి ఒక చెల్లెలు కూడా ఉంది. ఆమె కోదాడలో విద్యాసంస్థలు నిర్వహిస్తుంది. కేశినేని నానికి ఏడు సంవత్సరాల వయసులో తండ్రి అనారోగ్యం కారణంగా చనిపోయారు. ఆ తర్వాత వాళ్ళు తాతయ్య కేశినేని వెంకయ్య దగ్గరనే పెరిగారు. కేశినేని నాని ఇద్దరు తాతయ్యలు ఫ్రీడమ్ ఫైటర్స్. అప్పట్లో చాలాసార్లు జైలుకు కూడా వెళ్లారు. కానీ ఇద్దరు తాతయ్యలు అప్పట్లోనే బాగా చదువుకున్నారు. కేశినేని నాని తాతయ్య గన్నవరం దగ్గరలోనే మీర్జాపూర్ గ్రామంలో ఉండేవాళ్ళు. కేశినేని ట్రావెల్స్ను వీళ్ళ తాతయ్యన కేశినేని వెంకయ్య పంతొమ్మిది వందల ఇరవై రెండులో ప్రారంభించారు. బొగ్గు స్ట్రీమ్తో నడిచే బస్సులను అప్పట్లోనే నిర్వహించేవారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు సమయంలో కేశినేని బస్సుల్లో స్వాతంత్ర సమరయోధులను తీసుకుని వెళ్తున్నారని అక్కడి వాళ్ళకు తెలియడంతో అప్పుడు బ్రిటిష్ ప్రభుత్వం కేశినేని ట్రావెల్స్ను రోడ్డు మీద తిరగనివ్వలేదు. దీంతో న్యాయ పోరాటం చేసి బస్సులను మళ్లీ రోడ్డు మీద తిరిగేలా చేశాడు కేశినేని తాతయ్య. ఆ తర్వాత ఎప్పుడూ నిలిపివేయకుండా నడపాలని అనుకున్నాడు. అలా పంతొమ్మిది వందల అరవైలో వీళ్లకున్న బస్సుల్లో తొంభై తొమ్మిది బస్సులను బ్రిటిష్ ప్రభుత్వం స్వాధీనం చేసుకుంది. ఆ తర్వాత ఈ కంపెనీకి ఒకే ఒక్క బస్సు మాత్రమే మిగిలింది. అయినా కేశినేని నాని ట్రావెల్స్ నిలిపివేయకుండా కంటిన్యూ చేశారు వాళ్ళ తాతయ్య.
తొంభై ఏళ్లుగా వారసత్వంగా నడుపుతూనే ఉన్నారు. అయితే కేశినేని నాని విజయవాడలో ఆరవ తరగతి వరకు చదువుకున్నాడు. ఆ తర్వాత చిత్తూరు జిల్లా మదనపల్లిలోని హార్స్లీ హిల్స్ బోర్డు స్కూల్లో పదవ తరగతి వరకు చదివారు. ఆ తర్వాత ఇంటర్ విజయవాడలో లయోలా కాలేజ్లో డిస్కంటిన్యూ చేసి తమ ట్రావెల్స్ వ్యాపారంలోకి వచ్చారు. చిన్నప్పటి నుంచి రాజకీయాలు, సమాజ సేవ అంటే ఇష్టం ఉండేది ఇతనికి. యూత్గా ఉన్నప్పటి నుంచే ఏ కార్యక్రమం జరిగినా ఈయన పాల్గొనేవారు. ఈయనకు చిన్నప్పటి నుంచి నాయకత్వ లక్షణాలు కూడా ఎక్కువే. అలా పంతొమ్మిది వందల ఎనభైలో ఏపీఎస్ఆర్టీసీ ప్రైవేట్ బస్సులను హైర్ చేసుకోవాలని అనుకుంది. అలా కేశినేని ట్రావెల్స్ నుంచి ఐదు బస్సులను ప్రయాణ సేవల కోసం అప్పటి గవర్నమెంట్ తీసుకుంది. అలా ఐదు బస్సులతో మొదలుపెట్టారు కేశినేని ట్రావెల్స్. ఆ తర్వాత ప్రభుత్వం నిబంధనలు సడలించడంతో ట్రావెల్స్ వ్యాపారాన్ని విస్తరించారు. రెండు వేల పద్నాలుగు నాటికి మూడు వందల యాభై బస్సులకు పెంచారు. సౌత్ ఇండియాలోనే ఫస్ట్ ప్రైవేట్ ట్రావెల్ బిజినెస్గా నిలిచింది కేశినేని ట్రావెల్స్. కేశినేని నాని తమ్ముడు బాగా చదువుకున్న కుటుంబ వ్యాపారాల మీద ఇష్టంతో వ్యాపారంలోకి వచ్చారు. అయితే వ్యాపారాల నిర్ణయాల్లో అభిప్రాయాలు కుదరకపోవడంతో అన్న నుండి విడిపోయి బయటకొచ్చాడు. హైదరాబాద్లో అపోలో లాజిస్టిక్స్, మోడల్ లాజిస్టిక్స్ పేరుతో కార్గో వ్యాపారం చేశారు. రెండు వేల ఆరులో రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తే నష్టాలు రావడంతో వ్యాపారాన్ని మూసివేశారు కేశినేని నాని తమ్ముడు. ఆ తర్వాత కన్స్ట్రక్షన్ వ్యాపారం మొదలుపెట్టారు. అప్పటి నుంచి కుటుంబ వేడుకలకు మాత్రమే కలుసుకునేవారు వీళ్ళిద్దరు. అయితే కేశినేని ట్రస్ట్ పేరుతో సేవా కార్యక్రమాలు కూడా కొనసాగించారు. ఈయన స్నేహితులు కూడా రాజకీయాల్లోకి వెళ్లమని సలహా ఇచ్చారు. కేశినేని నాని ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేసుకుంటూనే ఇటు రాజకీయాల వైపు కూడా వచ్చారు. రెండు వేల ఎనిమిది అక్టోబర్ ఇరవై ఆరున చిరంజీవి ప్రజారాజ్యం పార్టీలో చేరారు. పార్టీలో చేరాక చురుగ్గా పనిచేశారు నాని. కానీ పార్టీలో విభేదాల కారణంగా పార్టీ నుంచి మూడు నెలలకే బయటకొచ్చారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీలో చేరారు నాని. ఉమ్మడి ఆంధ్రాలో రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ బాగా బలపడింది. అప్పుడు రెండుసార్లు కూడా కాంగ్రెస్ తరపున విజయవాడలో లగడపాటి రాజగోపాల్ గెలుపొందారు. అప్పుడు కేశినేని నాని టీడీపీలో ఉంటూనే పార్టీ కోసం సేవ చేసేవాడు. ఆ తర్వాత తెలంగాణ, ఆంధ్ర అంటూ రాష్ట్రాన్ని విడదీసింది కాంగ్రెస్ పార్టీ. చివరికి రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేశారు. అప్పటి వరకు కాంగ్రెస్కి తిరుగు లేకుండా ఉండేది ఉమ్మడి రాష్ట్రంలో. కానీ రాష్ట్రాన్ని విభజించాక కాంగ్రెస్ అడ్రస్ లేకుండా పోయింది. ఆ తర్వాత ఆంధ్ర ప్రజలు కూడా కాంగ్రెస్ అనే పార్టీ ఉందనేది మర్చిపోయారు. రెండు వేల పద్నాలుగులో ఎన్నికలొచ్చాయి. టీడీపీ నుంచి ఎంపీగా పోటీ చేయడానికి ఆసక్తి చూపించారు. కానీ చంద్రబాబు మాత్రం కేశినేని నానిని పిలిచి ఆయనకే ఎంపీ టికెట్ ఇచ్చాడు. రెండు వేల పద్నాలుగులో కేశినేని నాని విజయవాడ నుంచి ఎంపీగా పోటీ చేశారు. అలా రెండు వేల పద్నాలుగులో తొలిసారి ఎంపీగా టీడీపీ నుంచి గెలుపొందారు కేశినేని నాని. ఆంధ్రాలో రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చింది. రెండు వేల పంతొమ్మిదిలో కూడా చంద్రబాబు సిట్టింగ్ ఎంపీ నానికి టికెట్ ఇచ్చాడు. ఈసారి ఎన్నికల్లో కూడా గెలుపొందారు. ఇలా కేశినేని నాని విజయవాడ నుంచి రెండుసార్లు వరుసగా టీడీపీ తరపున గెలుపొందారు. ఈయన ఎంపీగా అర్బన్ డెవలప్మెంట్ కమిటీ, గ్రామీణాభివృద్ధి శాఖ, పంచాయతీ రాజ్ శాఖ, తాగునీరు, పారిశుద్ధ్య శాఖగా సభ్యుడిగా ఉన్నారు.
అయితే ఇండియన్ కౌన్సిల్ మెడికల్ రీసెర్చ్ సంస్థలో కూడా సభ్యుడిగా కొనసాగుతున్నారు. అయితే రాజకీయ కారణాలతో కేశినేని ట్రావెల్స్ను రెండు వేల పద్దెనిమిది మార్చి ముప్పై ఒకటిన మూసేశారు. కేశినేని నానికి పంతొమ్మిది వందల తొంభై రెండు ఏప్రిల్ పదహారున పావని అనే అమ్మాయితో కేశినేని నాని వివాహం జరిగింది. ఇతనికి హేమ, శ్వేత అని ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. శ్వేత అనే కూతుర్ని మున్సిపల్ ఎన్నికల్లో మేయర్గా బరిలోకి దింపారు. కేశినేని నాని కూతురు శ్వేత విజయవాడలోని సిద్ధార్థ స్కూల్లో ఐదవ తరగతి వరకు చదివారు. ఆ తర్వాత ఊటీలోని లారెన్స్ స్కూల్లో పదవ తరగతి వరకు చదివింది. ఆ తర్వాత బెంగళూరులో ఇంటర్నేషనల్ కాలేజీలో ఇంటర్ పూర్తి చేశారు. ఆ తర్వాత అమెరికాలో బీఏ చేశారు. ఆ తర్వాత తన కూతురు శ్వేతాని కూడా రాజకీయాల్లోకి తీసుకొచ్చారు కేశినేని నాని. ఇక కేశినేని నాని ఆస్తుల విషయానికొస్తే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల అఫిడవిట్ ప్రకారం ఈయన ఆస్తులు ఎనభై కోట్లని, అప్పులు డెబ్బై నాలుగు కోట్లున్నాయని తెలిపారు. కానీ ఇదంతా అబద్ధమని ప్రతిపక్ష పార్టీ విమర్శిస్తుంది. అయితే కేశినేని నానికి స్థిరాస్తులు కూడా వేల కోట్లున్నాయని అంటున్నారు. కేశినేని నాని, కేశినేని చిన్నికి గొడవలు రావడానికి కారణం వ్యాపారాలు, ఆస్తులేనని తెలుస్తుంది. కేశినేని నానికి తమ్ముడు అలాగే కేశినేని ట్రావెల్స్ మూసివేయొద్దని, వంద ఏళ్ల చరిత్ర ఉన్న మన ట్రావెల్స్ని నేనైనా నడిపిస్తానని చెప్పాడట. అయినా కేశినేని నాని వినకుండా ఇలా చేశాడట. అందుకనే అప్పటి నుంచి వీళ్ళ మధ్య ఆస్తుల గొడవలు వస్తున్నాయి. అంటే వంద ఏళ్ల చరిత్ర ఉన్న కేశినేని నాని ట్రావెల్స్ని నువ్వు ఒకవేళ నడిపించకపోయినా నేను నడిపిస్తాను అని అన్నతో చెప్పినా వినకపోవడంతోనే ఇలా గొడవలు స్టార్ట్ అయ్యాయి అనేది సన్నిహితుల నుంచి వస్తున్న ఒక మాట. సో అంతటితో ఆగకుండా ఆ తర్వాత కేశినేని నాని ఎంపీగా ఉన్నాడు. సో ఆ ఎంపీ స్టిక్కర్ ఉన్న కారును వేసుకుని ఆ కారును తీసుకుని వెళ్ళారు, నా పేరు ఎలా వాడుతారు అనేది ఏకంగా తమ్ముడు భార్య మీదనే కేసు పెట్టాడు కేశినేని నాని. అంటే తన ఎంపీ స్టిక్కర్ ఉన్న కార్ని వాళ్ళ భార్య, అంటే మరదలు, తమ్ముడు భార్య అయినా ఇతనికి మరదలు అవుతుంది, ఆమె తీసుకొని వెళ్ళింది అనేది కూడా ఆ దానిపైన కూడా కేసు పెట్టాడు కేశినేని నాని. అలా విభేదాలు అనేది వీళ్ళ మధ్య తారస్థాయికి వెళ్ళాయి. ఆ తర్వాత కేశినేని తమ్ముడు టీడీపీలో యాక్టివ్ అయిపోయాడు. ఆ తర్వాత కేశినేని డెవలపర్స్ అని కన్స్ట్రక్షన్ను కూడా ఒకటి స్టార్ట్ చేశాడు. దాంట్లో కూడా బాగా డెవలప్ అయ్యాడు. సో ఇంకా కేశినేని తమ్ముడు విజయవాడలో ఎంపీ సీట్ ఇస్తారు, నాకివ్వరు అని చెప్తూ ఉన్నాడు కాబట్టి డబ్బులు పార్టీకి తగ్గట్టు పంచాలి, ఇప్పుడు టీడీపీ అధికారంలో లేదు, మాకు తను కావాలి నువ్వు కావాలి అని కేశినేని నానితో చెప్తే కేశినేని నాని ఒప్పుకోలేదట. సో నా తమ్ముడిని అసలు మన పార్టీలోనే ఉంచకూడదు, నాకు నచ్చిన వాళ్ళని నాకు నచ్చిన సామాజిక వర్గాన్ని మాత్రమే నా కింద, అంటే నన్ను ఎంపీగా పెట్టాలి, నా కూతుర్ని మేయర్ని చేయాలి, నాకు నచ్చిన వాళ్ళని దీంట్లో సముచితమైన ఒక స్థానం అనేది కల్పించాలి, వాళ్ళకే టికెట్లు ఇవ్వాలి అనేది కేశినేని నాని చంద్రబాబు దగ్గర మాట్లాడిన మాటలు. నా తమ్ముడిని తీసేయాలి అని. సో అధిష్టానం ఏం చెప్తే అది డిసైడ్ అవ్వాలి అనేది చంద్రబాబు కావచ్చు, లోకేష్ కావచ్చు చెప్పిన మాటలు. ఇవి కేశినేని నానికి నచ్చలేదు, అందుకనే నేను పార్టీ నుంచి వెళ్ళిపోతాను అని చెప్పాడు. అలాగే ఇప్పుడు వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా తనకు టికెట్ ఇవ్వబోరు అనేది ముందే తెలిసిపోయింది.
దాంతో ఇంకా ఇంక ఇక్కడున్న వేస్ట్ అనుకుని టీడీపీ సభ్యత్వానికే రాజీనామా చేసేసి వైసీపీలో జాయిన్ అయిపోవడానికి రెడీ అయిపోయాడు. సో ఇప్పుడు వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో విజయవాడ నుంచే నేను పోటీ చేస్తా, అసలు ఏ పార్టీ నాకు టికెట్ ఇవ్వకపోయినా నేనే ఇండిపెండెంట్గా నిలబడతా, గెలుస్తానన్నాడు. అలాంటి వాడు ఏకంగా వెళ్ళి జగన్ని కలవడం, వైసీపీలో చేరుతానని చెప్పడం నిజంగానే తన గొయ్యి తనే తీసుకున్నాడనేదైతే రాజకీయ విశ్లేషకులు అలాగే నేను కూడా చెప్తున్న మాట. ఎందుకంటారా? సో ఆల్రెడీ టీడీపీలో రెండుసార్లు ఎంపీగా పనిచేశాడు, యాక్టివ్గా ఉన్నాడు. సో తను సామాజిక సేవ కూడా చేస్తారు అనేది అందరికీ తెలిసిన విషయం విజయవాడలో. సో దీన్ని బట్టి చూస్తే తను ఇండిపెండెంట్గా పోటీ చేస్తేనే గెలిచే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వైసీపీ పార్టీ మీద, జగన్ మీద ఆంధ్రాలో వ్యతిరేకత ఎక్కువగా ఉంది, టీడీపీ మీద సింపతి కూడా ఎక్కువగానే ఉంది. ఇలాంటి టైంలో కేశినేని నాని ఒంటరిగా అయినా పోటీ చేయాలి, ఇండిపెండెంట్గా పోటీ చేయాలి. కానీ వైసీపీలోకి వెళ్ళడం నిజంగానే ఇతను గొయ్యి ఇతను తీసుకున్నట్లే అనేది మాత్రం క్లియర్గా అర్థమవుతున్న పరిస్థితి అన్నమాట. సో మొత్తానికి చెప్పాలంటే కేశినేని ట్రావెల్స్ని, వందేళ్ల చరిత్ర ఉన్న ట్రావెల్స్ని అమ్మేయడం వల్లనే కేశినేని తమ్ముడికి ఇతనికి మధ్య గొడవలు వచ్చాయి. సో అది రాజకీయంగా అస్సలు కాదు. టీడీపీ ఎప్పుడూ కూడా కేశినేని నానికే ప్రియారిటీ ఇచ్చింది, వాళ్ళ తమ్ముడికి కాదు అనేది కూడా ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పటి వరకు రెండుసార్లు తనని ఎంపీగా చేసింది టీడీపీనే, వాళ్ళ తమ్ముడిని పక్కన పెట్టేసింది కూడా టీడీపీనే. సో ఇప్పుడు తను నాకు టికెట్ ఇవ్వలేదనే ఒక దురుద్దేశంతో బయటకు వచ్చేదో మాట్లాడుతున్నారనేది టీడీపీ వర్గాల నుంచి వస్తున్న మాట. ఇది కేశినేని నాని గురించి. సో కేశినేని నాని టీడీపీని వదిలి వైసీపీకి వెళ్ళడం ప్లస్ అవుతుందా, మైనస్ అవుతుందా, లేదా ఇండిపెండెంట్గా పోటీ చేస్తే బాగుంటుందా, అసలు మీరేమనుకుంటున్నారు అనేది కూడా వీడియో కింద డెఫినెట్లీ కామెంట్ చేయండి. సో మీ అందరికీ తెలుసు కదా, మన ఛానల్లో నిజాలు నిర్భయంగా చెప్తాము. సో ఎంత రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నా కూడా తగ్గేదేలే. నెక్స్ట్ జగన్ గురించి ఒక ఇంట్రెస్టింగ్ వీడియో వస్తుంది. సో ఆ వీడియో వచ్చేంత వరకు కూడా వెయిట్ చేయండి. సో మన ఛానల్ని ఇంకా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం కూడా ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి.